కళ్ళు మూసుకోండి. ఈ కాలనీ వాసులకి హృదయపూర్వక శుభాలు, ప్రభునాపేట వందనాలు తెలియజేస్తున్నాం. నా భార్య శ్రీ కీర్తిశేషులు జిఎంఎస్ఆర్ విజయకుమారి మరణించి నాలుగు సంవత్సరాలు గతించింది కాబట్టి ఆవిడ జ్ఞాపకార్థం మొన్న నేను ముప్పై తారీఖున వచ్చి మీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి నూకరాజు గారికి ఇది వివరించాను. ఎంతమంది ఉంటారో ఏంటి వాళ్ళందరూ మనకి ఒక అంకి చెప్పండి అంటే ఒక అంకి చెప్పారు. ఆ అంకి దాఖలు మీ అందరికీ దేవుడు మాకు ఇచ్చిన కృపను బట్టి, మాకు ఇచ్చిన మంచి మనసును బట్టి మరి మీ అందరికీ కూడా ఉచితంగా చికెన్ బిర్యానీ ప్యాకెట్లు ఇవ్వటానికి దేవుడు కృప చూడాడు. అందుని బట్టి మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు. మరి సహకరించినటువంటి నూకరాజు గారికి, ఆ పక్కన పేరు ఏంటండి,
ప- భద్రాజు గారు.
భద్రాజు గారు, భద్రాజు గారికి స్త్రీలు పురుషులు అందరికీ కూడా ప్రభు వందనాలు చెల్లిస్తూ, మా కుమార్తెలు పెద్ద కుమార్తె ఆని కమల, చిన్న కుమార్తె విజయమణి హైదరాబాద్ నుండి వచ్చారు. ప్రయాసపడి మా కుటుంబం గురించి, మా బిడ్డల కుటుంబాల గురించి వీరు ఎప్పుడూ కూడా మరి ప్రార్థించాలి. మా కాకిలేటి రాజు గారు, మా మిత్రులు LITTLE LAMP సభ్యులైనటువంటి కాకిలేటి రాజు గారు, స్వరూప స్వరూప మమ్మల్ని ప్రేమించి మాకు సహకరించిన విధానం బట్టి వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసి ప్రార్థన చేసుకున్నాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెల మూడో తారీఖు వరకు నన్ను ఈ కాలనీ వాసులు చాలా కాలం బట్టి తండ్రి మరి ఆ వ్యాధితో బాధపడుతూ నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు అనేక స్వచ్ఛంద సంస్థలు మరి వీరి పట్ల ప్రేమ కలిగినటువంటి, ఔదార్యం కలిగినటువంటి అనేక మంది వారి ధననిధి నుండి వీరికి మరి భోజనాలు, మానవులు బ్రతకాలంటే అన్న వస్త్రాలు ఉండాలి, నివాసం ఉండాలి, దుస్తులు ఉండాలి, అన్నిటికన్నా మరి ఆహారం చాలా ప్రాముఖ్యం. ఆ ఆహారాన్ని అందించడానికి మాకు ఇచ్చిన మంచి మనసును బట్టి లెక్కలేని వందనాలు. నూకరాజు గారిని దీవించండి. ఈ రీతిగా ఎంతోమంది తండ్రి ఎన్నో సంవత్సరాల నుండి, కొన్ని సంవత్సరాల నుండి అనేక మంది అనేక ప్రాంతాల నుండి ఈ ప్రాంతానికి వచ్చి ఆహార పొట్లాలు, మరి దుస్తులు, ఇతర సామాగ్రి కూడా ఇస్తున్నారు. దేవాలయం నిర్మాణంలో ఉంది. మరి ఇటువంటి వారిని, మరి రోగులను, కుష్టి రోగులను దర్శించి స్వస్థపరిచిన యేసుక్రీస్తు వారు ఇదే అటువంటి వారిని మరి ఎలాంటి వారిదే దేవుని రాజ్యం అన్నారో మరి ఆహారాన్ని అనుగ్రహించారు. మాకు ఇచ్చిన మంచి మనసును బట్టి లెక్కలేను. ఇందులో పాల్గొన్న కాకిరెడ్డి రాజుగారిని బట్టి, మరి యొక్క యవనస్తులను బట్టి కూడా లెక్కలేను అన్నారు. రాజుగారు చేసిన పరిచయం దీవించండి.
అనేక ప్రాంతాల్లో జిల్లా నలుమూలల LITTLE LAMP సంస్థ ద్వారా జాజి పెట్ట మరి హరీష్ చంద్ర కువైట్ దేశంలో ఉంటూ ఆయన భార్య బిడ్డలు మరి వారి కుటుంబం పెట్ట ఆర్థర్ విన్స్టన్ గారు వారి కుమారులు అందరూ కలిసి మేమందరం కలిసి ఈ యొక్క LITTLE LAMP ORGANISATION ద్వారా అన్న వస్త్రాలు లేనటువంటి మరి ఆహారాన్ని, వస్త్రాన్ని వస్త్రాలని మరి వ్యాధిగ్రస్తులను కొన్ని లక్షల రూపాయలు కిడ్నీ పేషెంట్స్కి, అలాగే మరి హార్ట్ పేషెంట్ ఆపరేషన్కి అనేక రీతిలుగా సహాయం చేస్తున్న జాజీని బట్టి కూడా మీకు లెక్కలేని వందనాలు చెల్లించుకుంటూ వారి కుటుంబాన్ని దీవించండి. అలాగే మా భార్య కూడా దీవించండి, మా యొక్క మనవలు కూడా దీవించి ఆశీర్వదించవలసింది. దీని ద్వారా మాకు దీవెన, వీరికి ఆహారం, మా పట్ల వారికున్న మరి మంచి మనసు, వారి పట్ల మాకున్న మరి క్రైస్తవ దేవుని ప్రేమ, అగపే ప్రేమ, క్రైస్తవ ప్రేమను బట్టి కూడా లెక్కలేని వందనాలు చెల్లిస్తున్నాను. నాలుగు సంవత్సరాలు నా భార్య చనిపోయి గతించింది. ఇది రెండోసారి ఇక్కడికి వచ్చాం. అలా మా బొంతు జేమ్స్ గారు మా గ్రామం నుండి, మా స్వగ్రామ ఆగర్తిపాలెం నుండి అనేక మంది ఇక్కడికి వచ్చారు. బందర్ నుండి కూడా ఒకసారి వచ్చి మేము ఆ ప్రెసిడెంట్ వైఎస్ఆర్ ప్రెసిడెంట్ గారి ద్వారా ఇక్కడ ఇచ్చాం. ఇది మాకు కొత్త కాదు తండ్రి. మరి ఈ సంస్థలో మా బొంతువారు ఆడపడుచు కుమారుడు కప్పల అందరం గారు అనేక సంవత్సరాలు ఈ యొక్క వ్యాధిగ్రస్తుల మధ్య ఈ యొక్క లెప్రసీ హాస్పిటల్లో మరి వైద్యం చేసి ఆయన తొంభై ఎనిమిది సంవత్సరాలు మరి జీవించి నీ సన్నిధిని చేరారు. ఆయన కూడా నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటూ ఆశీర్వదిస్తాను. నా భార్య కూడా నీతిమంతురాలు అని మేము విశ్వసిస్తున్నాం. ఆమె సండే స్కూల్ పట్ల, స్త్రీల మధ్య పరిచర్య పట్ల విశేషమైన సేవా పరిచర్య చేసిన కారణంగా నన్ను నా కుమార్తెను దీవించారని మేము నమ్ముచు ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఈ ఆహార పొట్లాలు బట్టల చేర్చుగా బట్టవాళ్ళ చేస్తున్న మమ్మలను భుజించేటటువంటి ఈ యొక్క కాలనీ వాసులను పై మిన్నైన దీవెనలు కుమ్మరించవలసిన త్వరలో మా కొరకు రానున్న యేసుక్రీస్తు వారి పుణ్యనామాన్ని బట్టి వేడుకొని ప్రార్థించుకొనిచున్నాము తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ నూకరాజు గారు వారి బృందం పైన, రాజుగారు ఆయన బృందం పైన, మా పైన ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన గాక.
మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
ప్రేమ సాగరుడౌ జనకున్ మాకు నీచిన మేలులకై నీ కృతజ్ఞత సూత్రములు నిత్యమున్ స్తుతించెదము. ఆహా త్వరలో మేము చేరుదు మా స్థలము. ఆహా త్వరలో మేము చేరుదు మా స్థలము.
ఆమేన్. అందరికీ వందనాలు.
ఏమ్మా మీరు లైన్, ఆ లైన్ రండి.
ఆ లైన్ వేరు, ఈ లైన్ నుంచి అక్కడ మీరే బాబు, నువ్వు ఆయన అక్కడ కూర్చోండి.
ఈ లైన్ ఈ కాలనీకి మీరు రండి, మీరు తీసుకున్నాము ఇవ్వండి, పర్లేదు మీరు ఇవ్వండి. వెళ్ళిపోండి.
వరుసగా తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. మీదే బాబు, ఆ బాబు తీసుకోండి, తీయమ్మ, ఆ బాబు తీస్తాడు.
పర్వాలేదు, పర్వాలేదు.
తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి అమ్మ. నువ్వు నువ్వు రా బాబు.
పర్వాలేదు, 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 పర్వాలేదండి.
అందరూ పాడాలి,
దా
స్లోగా.
లోకరాజు గారు పాడాలి. వెనకాల
రా రా
వెళ్ళిపోండి.
వందనాలు చెప్పి ప్రార్థన చేయి వారి కుటుంబానికి. జాగ్రత్త చెప్తాను నేను.
ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మ ఇక్కడ?
నలభై కుటుంబాలు
ఇచ్చేయండి.
ప్రార్థన చేయి. మన వచ్చి బైబిల్ చదివితే వాడిని చెప్పాలి. ఆనందరావు మాస్టర్ గారు రాజు
ఆనందరాజు మీరు చేశారు కదా, ఆవిడెవరు అక్కడ కూర్చున్నారు రమ్మని.
రండి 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 రండి. అది వెళ్ళిపోయా,
ఏ రారా, ఏ ఎలా?
అది వెళ్ళిపోయారా?